హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు నేను bagara rice చేయబోతున్నాను. చాలా రోజులైంది నేను bagara rice చేయక. ఎక్కువ మామిడి కుక్కర్లో చేస్తుంటుంది bagara rice. సో ఈ రోజు నేను bagara rice చేయబోతున్నాను. నేను ఎలా చేస్తున్నాను అనేది మీరు ఒకసారి చూడండి, మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, సరేనా? ఓకే, ముందుగా అయితే చటికిన పెట్టుకున్నాను, స్టవ్ తగ్గించుకొని ఒక గ్లాస్ బాస్మతి రైస్తో చేసుకుంటున్నానండి.
మీరు ఇందాక ఎడిటింగ్ చేసేటప్పుడు ఒక సైడే కూర్చున్నారా?
సో ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను.
పడుకున్నప్పుడు కాదు, నాకు తెలుసు.
కాదు, ఇందాక ఎడిటింగ్ ఎడిటింగ్ చేసేటప్పుడు
కాదు, నాకు తెలుసు.
సో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసిన తర్వాత ఇందులో మనకు స్టవ్ అంతా తగ్గించి పెట్టుకోండి, మరి ఎక్కువ స్టవ్ ఘాటు ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు. సో ఇప్పుడు దీంట్లో వేసే మసాలా దినుసులు చూడండి. బాస్మతి రైస్ తీసుకున్నాను ఒక గ్లాసు. ఇది వచ్చేసి సాజీరా వేస్తున్నాను.
సాజీరా. మా క్లాస్లో సాజీరా ఉంది.
సాజీరా పడి
ఆనంద్ మొన్న జీలకర్ర చెప్తుంది.
2 యాలకులు, 2 లవంగాలు.
మరి నేను చూసిన జీలకర్రే.
ఇగోండి 2 యాలకులు, 2 లవంగాలు, 3 3 వేసాను అనుకోండి. ఒకటి మసాలా దినుసులు అన్నీ ఇంకా మీరు ఏమేమి వేసేయాలనుకున్నారో అవన్నీ వేసుకోవచ్చండి. దాని తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, మెయిన్ బిర్యానీ ఆకేయాలి, bagara ఆకేయాలి, ఆకు చాలా ఇంపార్టెంట్.
స్టార్.
ఓకే, దాని తర్వాత ఈ కలకాయ ఇవన్నీ ఉంటుంది, దీని ఏదో అంటారండి.
వంటకాయ దాన్ని తుంపేయండి.
ఇది తుంపేస్తే ఘాటు ఎక్కువగా ఉంటుంది అన్నమాట.
ఓ అవన్నీ వద్దులే.
సో కాబట్టి నేను ఒకసారి దంచి వేస్తాను.
తుంపు మొత్తం చేసుకుంటాను.
భలే ఎత్తుకుతారుగా ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా. మొక్కలు దంచుతున్నా, నాకు కనిపించట్లే. ఘాటు ఉంటుందా డాడీ? ఉష్ణమా వేయడం? ఇదేంటి కుంకుడుకాయ లెక్క ఉంది లోపల?
కుంకుడుకాయ వేసా. సో ఇప్పుడు ఇదిగోండి పచ్చిమిర్చి, క్యాబేజ్, క్యారెట్, టమాటో ముక్కలు 2, టమాటో వేయకపోయినా పర్లేదు, ఉల్లిపాయలు, పుదీనా,
క్యారెట్, ఒక క్యారెట్.
కొత్తిమీర కూడా ఉంది కొంచెం.
ఇక్కడ కొత్తిమీర కూడా ఉంది దాంట్లో.
మిల్ మేకర్స్ అటు పెట్టేసి అటు అక్కడ
నెయ్యి వేసాం కదండి, కమ్మటి వాసన వస్తుంది.
ఎందుకు ఇట్లా పట్టుకోవడం?
సో కొంచెం మగ్గనివ్వండి. ఇంకో ఆఫ్ చేసి
ఈ వాటర్
ఇప్పుడు దీంట్లో నేను మిల్ మేకర్స్ అండి శుభ్రంగా కడిగి పక్కన నానబెట్టుకున్నాను. ఒక 5-6 వేస్తున్నాను మిల్ మేకర్స్.
మిల్ మేకర్ మీన్స్ మిల్తో తయారు చేసే మేకర్.
సోయా ఇది అంటారు వీటిని,
సోయా సోయా
సోయా
సోయా సో ఏమంటారు దీని పేరేంటో.
తింటే మంచిగా ఉంటుందండి. అన్నం ఎక్కువ తినని వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏడు పెట్టిపోయినా
బా ఏమన్నా మగ్గాయా అండి. జరగమ్మ ఒకసారి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని, ఇప్పుడే మామిడి ఫ్రెష్గా పట్టిందనమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని
ఆలుగడ్డలు లేకుండా ఇట్లా కూడా చేసుకోవచ్చా? ఇది ఒకటే.
ఇప్పుడు ఆలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఆలు కూడా మరి ఇప్పుడు వాటర్ అండి. మనం ఈ గ్లాస్తో ఇంతవరకు రైస్ పోసాను నేను, bagara rice. ఓకే, ఇంతవరకు పోసాను. ఒకటి చాలు, రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇంట్లో సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మీరు కూరలో కాంబినేషన్లో తింటారు కాబట్టి సాల్ట్ నార్మల్గానే వేసుకోండి. ఒకవేళ మీరు కూర కాంబినేషన్ తినము, ఊరికనే తింటాము అనుకుంటే కొంచెం సాల్టీగా ఉండాలి వాటర్, అప్పుడే మీకు అన్నంలో కరెక్ట్ సెట్ అవుతుంది.
ఇదిగోండి రైస్ మీకు పంపించా.
ఇవి కొంచెం మసులుతున్నప్పుడు వేస్తే బాగుంటుంది. బాగా మసలాలి, మసలేదాకా వెయిట్ చేద్దాం. బాస్మతి రైస్ వేస్తున్నానండి, బాయిల్డ్ అవుతున్నాయి కదా వాటర్.
ఏందని వచ్చింది మూడేసినా.
రేపు సండే అండి, వెజ్ ఛానల్లో చెప్పకూడదేమో కదా, ఇక్కడ మా ఇంటి ముందు మంచి మటన్ దొరుకుతుంది, పొద్దున్నేసి తెచ్చుకోవాలి. జరే
యోధా ఏంటో మంత్రాలు చదువుతుంది అక్కడ కొంచెం.
మళ్ళీ
నాకు చేపలు తినబుద్ధి అవుతుంది చాలా రోజుల నుండి. చేప మొన్న మా అమ్మ చేసిందంట చేపల పులుసు, డాడీ తినలేదు, నోరు ఊరింది.
వద్దు, చేపలు కాదు, ప్రాన్స్. ప్రాన్స్ కూడా కాదు డాడీ,
మీ అమ్మ భలే చేసింది సుందర.
మా అమ్మ చేతితో తినక 2 సంవత్సరాలు అవుతుంది. బాగా చేస్తుంది,
సమ్మర్లో పోతాం కదా, 30 రోజులు ఉంటాం కదా అక్కడే.
బాగుంటుంది. చేపల పులుసు కట్టెల మీద చేస్తుంది, మస్తు చేస్తుంది. మొన్న కట్టెల మీదే వండిందంట ఆ రోజు. మీరు
ఎంత బాగా చేసిందో అసలు అత్తయ్య.
ఇటు ఇటు కలిపింది, తాలింపు వేస్తుంది, మస్తు ఉంటుంది.
మళ్ళీ ఈసారి చేయించుకొని తినాలి నేను కూడా.
నాకు తలకే తినాలనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. దీనికి సంబంధించిన మూత ఎక్కడుందో.
కింద గ్లాస్ మూత కబోర్డ్లో ఉంటుంది. చేపల పులుసు వాసన వస్తుంది ఏంటి?
అవును ఆంటీ.
చేపల పులుసా?
ఓకే, ఇదైతే మనం ఇంకా రైస్ ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకుంటే సరిపోతుందండి.
నాకు చిన్నప్పటి నుండి బాగా
ఓకేనా?
బా
ఇష్టమైంది చేపల పులుసేనండి. చికెన్ మటన్ ఎక్కువ ఇష్టం ఉండదు.
కానీ అన్ని తింటుంది బాగానే. ఓ ఏమో
ఇంట్లో ఉండదు కాబట్టి తింటా, కానీ నాకు ఇది తినాలనే లేదు. అడిగితే చేపలు అడుగుతా నేను అప్పుడప్పుడు, చేపలు కావాలని.
సరే మమ్మీ, నిన్న ఇప్పుడు ఎవరు అంటున్నారు?
కాకరకాయల చేపలు, చిన్న చేప, చిట్టి చేపలు, చిట్టి చేపలు.
శనక్కాయలు, మొక్కజొన్న కంకులు.
ఇప్పుడు మీరు వెజ్ ఛానల్ ఈ టాపిక్ అవసరం అంటారా?
అవునులే, సారీ సారీ, ఓకే సారీ అండి, క్షమించండి.
సారీ, veg తినేవాళ్ళు. ఇప్పుడు పొట్టు తీసి ఇప్పుడు ఏం చేయాలి?
సో ఇప్పుడు మనం ఓకే అండి, ఈ bagara rice ఉడికే లోపల వెయిట్ చేద్దాం.